Bobbili Raja గారు.
ఏ ఒక్క పదం కూడా మిస్
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా నా నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా స్టూడెంట్స్, యువత, మేధావర్గాల యొక్క ఆకాంక్ష అధ్యక్ష, బొబ్బిలిలో ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల, అదేవిధంగా జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలన్నటువంటిది మా నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్ష అధ్యక్ష.
చేయి పట్టుకొని ఉండాలి, అప్పుడు ధైర్యంగా ప్రోత్సహిస్తున్నామయ్యా మనం అందులో ఉపయోగం.
ముఖ్య ముఖ్యంగా మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో, ఎందుకంటే ఇంతకు ముందు రాజా ఆర్ఎస్ఆర్కే రంగారావు కాలేజు నా పూర్వీకులు స్థాపించినట్టు కాలేజీ ఎయిడెడ్ వ్యవస్థలో నడిచేది అధ్యక్ష. గత ప్రభుత్వం ఎయిడెడ్ వ్యవస్థని రద్దు చేశాక మేము నిర్వహణ ఖర్చులతోనే నడిపినప్పటికీ పేద బడుగు బలహీన వర్గాలకి, పేద విద్యార్థులకి చాలా భారం అవుతుంది అధ్యక్ష. కాబట్టి తమ ద్వారా మరి ప్రభుత్వానికి విన్నవించి ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజీని, జూనియర్ కాలేజీని శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఒక Mahatma Jyotirao Phule backward classes residential school ఉంది అధ్యక్ష, కోమటిపల్లి గ్రామంలోని బొబ్బిలి మండలంలో. దాన్ని ఒక ఇంటర్మీడియట్ కాలేజ్గా అప్గ్రేడ్ చేసిన కొంత వరకు కొంతవరకు నా నియోజకవర్గంలో ఊరటగా కల్పించినట్లుగా అవుతారని తమకు వినవ చేసుకు మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఉమ్మడి విజయనగరం జిల్లాలో, అర్స్ట్వైల్ విజయనగరం జిల్లాలో చెరుకు అనేది ఒక చాలా ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట అధ్యక్ష. కాకపోతే ఇవాళ వ్యవసాయ ఖర్చులు పెరిగిపోవడం వల్ల, ముఖ్యంగా హార్వెస్టింగ్ కొట్టుకూలు చాలా ఎక్కువైపోవడం వల్ల, స్కిల్డ్ లేబర్ దొరకపోవడం వల్ల రైతులు చెరుకు విస్తీర్ణం తగ్గించుకునే పరిస్థితి అధ్యక్ష. ఇప్పుడు latest state of the art harvesting machines వచ్చాయి అధ్యక్ష. అనేక రాష్ట్రాల్లో ఉపయోగిస్తున్నారు, మన రాష్ట్రంలో కూడా ప్రైవేట్ ఫ్యాక్టరీల దగ్గర ఉపయోగిస్తున్నారు. ఏపీ అగ్రోస్ ద్వారా ప్రభుత్వమే వాటిని సమకూర్చి సబ్సిడైజ్ రేట్స్కి మరి రైతులకు అందజేస్తే, ఎందుకంటే ఎకరాకు అరవై డెబ్బై వేలు ఖర్చు చెరుకు పండించడానికి మొక్క చెరుకు అవుతుంటే హార్వెస్టింగ్కే ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు వరకు ఖర్చు అవుతుంది అధ్యక్ష. ఏపీ అగ్రోస్ ద్వారా ఆ మెషిన్స్ని ప్రొక్యూర్ చేసి సబ్సిడైజ్డ్ రేట్స్కి ప్రభుత్వం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అందిస్తుంది. రైతులకు కూడా ఈ హార్వెస్టింగ్ అందిస్తే మా ఉమ్మడి జిల్లాలో మా ఉమ్మడి జిల్లాలో ప్రత్యేకించి అనేక మంది వేలాది మంది రైతులకు ఉపయోగపడుతుందని తమ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ చెరుకు రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.